Best attacker best attacker award వచ్చింది.
Kho kho world and all awards ఏంటంటే బెస్ట్ అటాకర్ అంటే అటాక్ చేసి అవుట్ చేస్తాడు. అవుట్ చేయడం అన్నట్టు.
చేంజ్ చేస్తే అటాక్, రన్నింగ్ ఆడితేనేమో డిఫెన్స్.
చాలా సంతోషం. ఎందుకంటే మన ఆదిలాబాద్ హెడ్ క్వార్టర్లోనే టెలికాం డిపార్ట్మెంట్లో ఓ సారీ పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి శివారెడ్డి మరి ఇదే సంవత్సరం మొన్న జనవరి మాసంలోనే first time world cup kho kho నిర్వహించడం జరిగింది.
పోస్టల్ సార్.
అయితే ఖోఖో వరల్డ్ కప్లో నిర్వహించినటువంటి జట్టులో బాలురు బాలికల జట్లు కూడా ఇరవై ఆరు జట్లు మరి దాంట్లో పాల్గొన్నాయి, ఇరవై ఆరు దేశాల నుంచి. కానీ బాలుర జట్టు బాలికల జట్టు రెండు కూడా మరి ఖోఖో వరల్డ్ కప్లో ఇండియానే వరల్డ్ కప్ గెలుచుకోవడం మనందరికీ మరి చాలా సంతోషమైనటువంటి ఆ రోజు మనందరం కూడా చాలా సంబరపడ్డాం. కానీ తర్వాత జరిగింది ఆ ఖోఖో వరల్డ్ కప్లో కూడా ఆదిలాబాద్లో పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి శివారెడ్డి మరి తాను ఇక్కడనే ఆ వరల్డ్ కప్ టీంలో కూడా ఒక ఆటగాడుగా తనని తెలిసిన తర్వాత ఈరోజు మరి మేమందరం బీఆర్ఎస్ పార్టీ తరఫున వారి ఆఫీసు బృందం తరఫున వారికి చిన్న సన్మానం చేసి వారిని సత్కరించి వారికి అభినందనలు చెప్పినాం. రియల్లీ గ్రేట్, ఎందుకంటే మన తెలుగు అబ్బాయి మరి ఈ రకంగా మరి ఇంటర్నేషనల్లో వరల్డ్ కప్లో మరి విజయం సాధించడంతో పాటు బెస్ట్ అటాకర్గా కూడా మరి తను ఆ గేమ్లో మరి అయితే మ్యాన్ ఆఫ్ మ్యాచ్గా క్రికెట్లో చెప్తామో అట్లనే బెస్ట్ అటాకర్గా కూడా ఖోఖోలో వరల్డ్ కప్లో కూడా వారు పేరు తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం. మరి మా మన ఆదిలాబాద్ జిల్లా ప్రజల తరపున ఇటువంటి ఆటగాళ్ళను ఇంకా చాలా మనం ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంది. మరి వారిని అడిగితే అదే చెప్తా ఉన్నారు, నేను మరి ఉద్యోగంలో ఉన్న మా ఆఫీసర్స్ కూడా నాకు కోఆపరేషన్ చేయడం వల్ల మరి నేను ఏ కోచింగ్కి వెళ్తామన్నా మేము ఎప్పుడు ఆడదామన్నా కూడా ఆఫీసర్స్ సహకారం వల్లనే నేను ఇట్లా కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది అని చెప్పి చెప్పడం, ఆ ఆఫీసర్స్ కూడా ఇంత సమయం కేటాయించి వారికి అవకాశం ఇచ్చి ఈ రకంగా వరల్డ్ కప్లో ఒక మరి ఆదిలాబాద్ నుంచి శివారెడ్డి ఆడడం మరి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ఆదిలాబాద్ జిల్లాకే గర్వకారణం అని చెప్తూ, ఏది ఏమైనా మాకు ఇప్పుడే తెలిసింది. తెలిసిన వెంటనే మేము చిన్న సత్కారం చేసినాం. మా తరపున పర్సనల్గా మా బీఆర్ఎస్ పార్టీ తరపున ఏ అవకాశం వచ్చినా మీరు వదులుకునే అవసరం లేదు. మీకు ఎటువంటి మరి ఆర్థికంగా కానీ ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు జోగు రామన్న జోగు ఫౌండేషన్ ఉంటుంది, మా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, అన్ని రకాల అండగా ఉంటాం. మాకు కొద్దిగా ఇట్లా ఎందరో మంది ఆటగాళ్ళు కోచింగ్లకు వెళ్తామన్నా, బయట దేశాలకు వెళ్తామన్నా కళాకారులను కూడా చాలామందికి మనం నాతో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల మేరకు నేను అటువంటిది సహాయం చేస్తూనే ఉన్నా. అది నాకు అది నా జీవిత ఆశయము, నా జీవిత లక్ష్యము. నేను ఏమి కాకపోయినా, నే ఆటగాన్ని కాకపోయినా మన తరంలో మాకు మంచి, మేము మంచి పొజిషన్లో ఉన్నాం కాబట్టి ఇటువంటి ఇవాళ ఉన్నటువంటి జనరేషన్కు ఏ క్రికెట్ క్రీడాకారునికైనా ఇంకా ఏ హాకీ క్రీడ ఏదైనా కూడా అటువంటి ఆటగాళ్ళకు కానీ కళాకారులకు కానీ దేంట్లో పరిపక్వత ఉండి రేపు నేషనల్ ఇంటర్నేషనల్లో కూడా ఏ దానికి వెళ్ళినా జోగు రామన్న జోగు ఫౌండేషన్ అండగా ఉంటుందని చెప్పి శివారెడ్డి గారికి తెలుపుతున్నాను.